హలో అండి, welcome to J J Food World. ఈరోజు బాస్మతి రైస్తో టమాటా పులావ్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చాలా బాగుంటుందండి ఇదైతే. మామూలు రైస్తో కూడా చేసుకోవచ్చు. దీంట్లోకి కాంబినేషన్గా నాన్ వెజ్ కర్రీస్ కానీ లేదంటే పప్పు, వంకాయ కుర్మా, పెరుగు ఇలా వేటితో అయినా తినొచ్చండి. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా బియ్యం నానబెట్టి పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులోకి ఇలాంటి ఒక గ్లాస్తో రెండు గ్లాసుల వరకు బాస్మతి రైస్ వేసుకోవాలి. లేదంటే మామూలు రైస్ అయినా తీసుకోండి. ఇలా బియ్యం వేసుకున్న తర్వాత రెండు మూడు సార్లు కడిగి మళ్ళీ నీళ్లు పోసుకొని అరగంట సేపు నానబెట్టుకోవాలి. మామూలు రైస్తో చేసుకునేటట్టయితే పావు గంట సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. అదే కొత్త బియ్యంతో చేసుకునేటట్టయితే డైరెక్ట్గా చేసుకోవచ్చండి, నానబెట్టే అవసరం ఉండదు. ఈ విధంగా బియ్యం నానబెట్టుకోవాలండి. అరగంట తర్వాత ఇప్పుడు మనం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దీంట్లో నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. లేదంటే రెండు టేబుల్ స్పూన్ల నూనె, రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇలా నూనె వేసుకున్న తర్వాత కొద్దిగా వేడి చేసుకోవాలి. నూనె కొంచెం వేడైన తర్వాత దీంట్లో హోల్ గరం మసాలా వేసుకోవాలి. రెండు బగారాకులు, మూడు నాలుగు లవంగాలు, రెండు యాలకులు, రెండించుల దాల్చిన చెక్క, హాఫ్ టీ స్పూన్ సాజీరా, అలాగే ఒక స్టార్ పువ్వు, ఇవన్నీ కూడా మన టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని కాస్త వేయించుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో రెండు మూడు వరకు పచ్చిమిర్చి చీలికలు వేసి వీటిని కూడా కొద్దిగా వేయించుకోవాలి. ఇలా పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో రెండు మీడియం సైజులో ఉండే ఉల్లిగడ్డల్ని కట్ చేసి వేసుకొని వీటిని లైట్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీన్ని పచ్చివాసన పోయే వరకు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో నాలుగు లేదా ఐదు మీడియం సైజులో ఉన్న టమాటాలని కట్ చేసి వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఈ టమాటాని కొంచెం మెత్తగా ఉడికించుకోవాలి. ఈ విధంగా టమాటా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే ఒక టీ స్పూన్ కారం వేసుకోవాలి. కారం మన రుచికి సరిపడా వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే కొంచెం పుదీనా కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాల సేపు లో ఫ్లేమ్లో దీన్ని ఉడికించుకోవాలి. ఈ విధంగా టమాటాని ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ఏ గ్లాస్తో బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో నాలుగు గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకున్న తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ వరకు కసూరి మేతి ఉంటుంది కదండి, దాన్ని ఈ విధంగా చేతితో నలిపి వేసుకోవాలి. ఒకవేళ ఇది మీ దగ్గర లేకపోతే పుదీనాని కొంచెం వేసుకోవచ్చు. ఇలా కసూరి మేతి వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. అలాగే ఉప్పు కూడా సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఈ నీళ్ళని ఒక పొంగు అయితే రానివ్వాలి.
ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లో నానబెట్టి పెట్టుకున్న బియ్యంలో నీళ్ళన్నీ వంపుకొని దీంట్లోకి అయితే వేసుకోవాలి. ఇలా బియ్యం వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని హై ఫ్లేమ్లోనే ఇందులో ఉన్న ఎసరంతా కూడా కొద్దిగా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మరి ఎక్కువసేపు అయితే కలపొద్దండి, అటు ఇటు ఈ విధంగా కలపాలి. ఎక్కువ కలిపితే బియ్యం విరిగిపోతాయి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ విధంగా దీంట్లో ఒక చిన్న టీ గ్లాస్ అంత ఎసరు ఉన్నప్పుడు ఒకసారి మెల్లగా కలుపుకొని దీనిపైన కొంచెం పుదీనా వేసి మూత పెట్టి లో ఫ్లేమ్లోనే అన్నాన్ని దమ్ చేసుకోవాలి పూర్తిగా అయ్యే వరకు. అంతేనండి, టమాటా పులావ్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని వెంటనే కదపకుండా ఒక ఐదు నిమిషాల సేపు పక్కకు పెట్టుకొని ప్లేట్లోకి అయితే పెట్టుకోవాలి. అలాగే మీరు దీనిపైన వేయించిన జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, టమాటా పులావ్ చాలా బాగుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.